ప్రభు పేరట మీ అందరికీ వంద కంప్లీట్లీ అన్ప్లాన్డ్ ఫ్యామిలీతో పాటు బయటకు వెళ్దాం అనుకున్నాం బట్ తను అన్నారు దేవుని సన్నిధిలో దేవునికి స్థుతులు చెల్లిద్దాం అంటే చాలాసార్లు మనము స్థుతించే విషయంలో వెనకబడి ఉంటాం ఎంతమంది అంటారు ఎప్పుడైనా మీ బర్త్డేస్ వచ్చినప్పుడు ఎప్పుడైనా క్వశ్చన్ చేశారా వెంటనే మనకేం గుర్తొస్తుంది అమ్మో నాకు ముప్పై సంవత్సరాలు ముప్పై నాలుగు సంవత్సరాలు ఏం చేశాడు దేవుడు నాకు అని అలా మానవ తత్వం అలాంటిది బట్ బట్ దేవుడు కాచి కాపాడి కంటిపాపల వలె కాచి కాపాడుతూ ఉన్నాడు అలానే మరి వివాహం అయిన తర్వాత నుంచి అసలు నా గురించి చెప్పాలంటే స్టడీస్ అంటే నేను ఒక బుక్ వామ్ని ఇప్పుడు కూడా ఖాళీ దొరికితే నన్ను అందరు వదిలేసే బుక్స్ తీసి ఏదో ఒక బుక్ చదవాలనుకుంటాను మరి అంత ఇష్టం ఉంటుంది ఏదో స్టోరీ బుక్ లేకపోతే న్యూస్ అలాంటివి చాలా మంది గా ఫీల్ అవుతారు కానీ నాకు ఇప్పటికీ ఎకానమీయో ఏదో ఒకటి ఇప్పటికీ చూస్తూనే ఉంటాను అలా ఉండేది పెళ్ళి దాకా మరి క్వైట్ ఆపోజిట్ మేమిద్దరం మరి తనేమో మినిస్ట్రీ ఓరియెంటెడ్ చిన్నప్పటి నుంచి పాస్టర్స్ ఫ్యామిలీ మా ఫాదర్ ఏమో పోలీస్ ఆఫీసరు మా బాబాయ్ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు మా ప్ర కజిన్స్ ఏమో ఎండిఓస్ ఎంఆర్ఓస్ ఇంకెలా ఉంటుంది అయ్యో ఒక గెజిటెడ్ గెజిటెడ్ ఆఫీసర్ అంటే ఒక గ్రీన్ సంతకం పెడితేనే లైఫ్ అని ఒక మైండ్లో ఒక అలాంటి బ్రాటప్లో పెరిగినప్పుడు చాలా వ్యత్యాసాలు వచ్చేవి పెళ్ళిన తర్వాత అంటే నేనేమో ఒప్పుకునేదాన్ని కాదు నా లైఫ్ నాది అన్నట్టు ఉండేదాన్ని బట్ దేవుడు నాతో మాట్లాడారు చాలాసార్లు అంకుల్ డాక్టర్ ఎన్ జయపాల్ గారు మా మామయ్య గారు చాలాసార్లు మరి ఎయిర్పోర్ట్లో వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా పెద్ద పెద్ద కమిషనర్స్ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్స్ సెల్యూట్ కొట్టేవారు అదేంటి వీళ్ళే మోస్ట్ పవర్ఫుల్ ఇన్ ద సొసైటీ మరి వారు కూడా వీరిని సెల్యూట్ కొడుతున్నారు నమస్కారం చెప్తున్నారు అని అప్పుడు నా మైండ్ సెట్ అనేది మారింది ఆ తర్వాత చాలా సార్లు నువ్వు సేవ చేసుకో నేనేదో నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాసుకుంటా వస్తే వెళ్ళిపోదాం అనుకునే దాన్ని బట్ తను ఇన్ఫ్యాక్ట్ ప్రేయర్ చేశారంట రాకూడదని చూసారు కానీ బట్ నాకున్న సివిల్స్ పిచ్ అంతా దేవుడు వదిలేసి వదిలిపించాడు చెప్పాలంటే ఎప్పుడు సివిల్స్ అవ్వాలని చాలా ఢిల్లీ కూడా వెళ్ళిపోయాను అక్కడ కొన్ని కోచింగ్ సెంటర్స్లో ఇదే లైఫ్ అనుకునేదాన్ని బట్ ఈ గవర్నమెంట్ కంటే హెవెన్లీ గవర్నమెంట్కి వర్క్ చేయడం ఇంకా ఎంతో గొప్ప భాగ్యం అని మరి పెళ్ళైన తర్వాత తెలుసుకున్నాను ఎప్పుడు చూడు ఇరవై నాలుగు గంటలు మరి మా మామయ్య గారు ఎప్పుడు దేవుని కోరికే ఇంకా ఆయన రక్తనాళాల్లో కూడా ఇంకా దేవుడి గురించే ఆలోచిస్తారు దేవుని పని పొద్దున్న లేస్తే మరి ఆయన చూసి చాలా నేర్చుకున్నాం ఈ పదకొండేళ్లలో మరి ఆయన దగ్గర ఉంటూ మరి ఆయన చేసే పరిచర్యలు అలానే అన్ని విషయాల్లో మరి ఎంతగా ప్రభు కొరకు శ్రమిస్తున్నారు అనేది మరి ఆయనను చూస్తే అందులో పాయింట్ ఫైవ్ పర్సెంట్ కూడా చేయట్లేదు అని బాధ కలుగుతుంది బట్ దేవుడు ఎన్నో పాఠాలు ఆయన ద్వారా నేర్చుకున్నాము ఆ తర్వాత వివాహం అయ్యాక పిల్లల విషయంలో దేవుడు కృప చూపించాడు మరి త్రీ సిజేరియన్స్ అయితే జస్ట్ అన్బిలీవబుల్ అంటే ఒక్క బేబీ చాలనుకుంటే మరి ముగ్గురిని కనేసాము ఆ త్రీ సిజేరియన్స్లో దేవుడు తోడుండి మరి ఎటువంటి కాంప్లికేషన్స్ లేకుండా సహాయం చేశాడు అలానే ఎటువంటి ఏ జబ్బులు లేకుండా దేవుడు కాచి కాపాడుతున్నాడు మరి ఈ దినాన్ని ఎందుకు స్థుతించాలి అంటే మరి చాలా మనము మనుషులమే అప్పుడప్పుడు డిప్రెస్ అయిపోతూ ఉంటాం ఏముంది ఏముంది లే జీవితం అని ఏం పనికి జీవితం అనుకుంటాం లేకపోతే ఇంగ్లీష్లో ఒక సామెత ఉంది ఒక భక్తుడు రాస్తాడు ఇఫ్ యు ఫైండ్ యువర్ సెల్ఫ్ గ్రైపింగ్ కౌంట్ యువర్ మెనీ బ్లెస్సింగ్స్ కౌంట్ దెమ్ వన్ బై వన్ అని అంటే నేను నీవు కంప్లైనింగ్ స్పిరిట్తో లేకపోతే సనుక్కుంటూ ఉన్నట్లయితే నీ యొక్క ప్రతి ఒక్క ఆశీర్వాదాన్ని గతంలో దేవుడు నీకు ఎలా మేల్ చేశాడు అనేది జ్ఞాపకం చేసుకోమని నిజంగా ఎక్కడ మనకి కృతజ్ఞత ఉంటుందో అక్కడ ఏముండదండి సనుగుడు ఉండదు మరి ఎక్కడ మనం స్థుతిస్తామో అక్కడ మనకి అన్గ్రేట్ఫుల్ హార్ట్ ఉండదు కాబట్టి దేవుణ్ణి స్థుతించాలి మరి దేవుడు చేసిన మేలుకి దేవుడు జరగ జరగబోయించే మేలు కూడా స్థుతించాలని నేర్చుకున్నా అదే దావీది జీవితంలో మనం చూడవచ్చు ఆయన రాజయ్యాక స్థుతించలేదు కానీ ఆ గొర్రెలను కాసుకుంటూ కూడా ఎల్లప్పుడూ తన స్థితి వారి అన్నలందరూ తక్కువగా చూసినా కూడా ఆయన ఎప్పుడు ఆయన గొడవ ఆయన ఏంటి గొర్రెలు కాసుకుంటూ ఆయన స్థుతించేవాడుగా ఉన్నాడు బట్ నేను కూడా నా జీవితంలో దేవుడు ఎన్నో గొప్ప వాగ్దానాలు ఇచ్చాడు గ్రేటర్ థింగ్స్ ఐ హెడ్ అని నమ్ముతున్నాను అండ్ అన్ని వేళ అలా దేవుని స్థుతించాలనేది నా జీవితంలో నేను నేర్చుకున్నాను అంతేగా దేవుడి ఇచ్చిన నా లవ్వింగ్ అండ్ కేరింగ్ హస్బెండ్ అలానే నా పిల్లలను బట్టి ఎంతో స్థుతిస్తున్నాను చాలా బిడ్డలైతే చాలా అసలు చాలా ప్రేమిస్తారు ఎప్పుడైనా చిన్న చిన్న జ్వరాలు అలాంటివి వస్తే మరి మా పాప అయితే అన్ని విషయాల్లో హెల్ప్ చేస్తుంది నిజంగా ఆ ఆడపిడ్డలు ఉంటాం అంటే ఎంత లక్కీ అని అనుకుంటాను అబ్బాయిలు కూడా చాలా కేరింగ్ గా ఉంటారు మరి దేవుడి ఇచ్చిన కుటుంబాన్ని బట్టి స్థుతిస్తున్నాను దేవుడి ఇచ్చిన నూతన సంవత్సరాన్ని బట్టి స్థుతిస్తున్నాను అంతేనండి నేను చెప్పదలుచుకుంది నాకు ఒకే ఒక కోరిక ఉంది మరి ఈ లోక పరంగా ఎటువంటి కోరికలు లేవు అది కావాలి ఇది కావాలి పెద్ద ఇల్లు వాకిలి అవేమీ లేవు కానీ దేవుడి కొరకు నమ్మకంగా బతకాలి నమ్మకంగా ఆయన పరిచర్య చేయాలి ఆయన అప్ప చెప్పిన పనిని అనిపించుకోవాలి మరి ఈ సంవత్సరం మీరందరూ నా కోసం ప్రార్థన చేస్తారా చేస్తారా ఓకే మరి దేవుని సేవలు ఇంకా ఎక్కువగా వాడబడాలని అలానే దేవుని సేవలో నమ్మకంగా ఉండాలని మీరందరు నా కోసం ప్రార్థన చేయండి థ్యాంక్ యూ అలానే మీరందరూ మా కొరకు వచ్చారు చాలా సంతోషం మరి మా కో సిస్టర్ పాల్ గారు మా అమ్మ అని పిలుస్తాను మరి ఇక్కడ మా మామయ్య గారు లేరు కానీ అమ్మ అమ్మగారు వచ్చారు మరి ఉండుంటే బాగుండేది అందరు కలిసి ఫ్యామిలీగా మరి చాలా సంతోషం మీ అందరి మధ్యలో ఇలా జరుపుకోవటం థ్యాంక్ యూ ఇప్పుడు మా కో సిస్టర్ కొన్ని మాటలు మాట్లాడుతుంది